అంజని పుత్ర పవన సుత నామ శంకర సువన కేసరి నందన రామదూత తులిత బలధామ మహావీర విక్రమ హనుమా.
హిందూ సంప్రదాయంలో హనుమంతుడికి ప్రత్యేక స్థానం ఉంది. హనుమాన్ ఆలయం లేని ఊరంటూ ఉండదంటే అది అతిశయోక్తే కాదు. కార్యసిద్ధిని, శత్రుజయాన్ని అందించే హనుమాన్ను ప్రార్థిస్తే శక్తికి, జ్ఞానానికి లోటుండదని అంటారు. అలాంటి రామభక్త Hanuman Jayanti శ్రీరామనవమి తరువాత సరిగ్గా 6 రోజులకు వస్తుంది. అయితే ఏడాదిలో 2 సార్లు Hanuman Jayanti జరుపుకుంటారు. మరి ఇలా 2 సార్లు జరుపుకోవడం వెనక ఉన్న కారణం ఏమిటి? అసలు ఎందుకు ఇలా జరుపుకుంటారు అనే ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. రామాయణం సుందరాకాండలో వివరించిన ప్రకారం సీతను రావణుడు అపహరించినప్పుడు సీత అన్వేషణకై లంకకు బయలుదేరిన హనుమంతుడు సీతమ్మను వెతుకుతూ చివరకు ఓ మంగళవారం తెల్లవారుజామున అశోకవనంలో ఆచూకీ కనుగొన్నాడు. ఆ రోజు చైత్రమాసం చిత్రా నక్షత్రం పౌర్ణమి రోజు. సీతమ్మను కనుగొన్న ఆనందంలో హనుమంతుడు అశోకవనాన్ని ధ్వంసం చేసి రావణ సైనికులను హతమారుస్తాడు. అనంతరం రావణాసురుని సైన్యం హనుమంతుని తోకకు నిప్పంటించగా ఆ తోకతో హనుమంతుడు సగం లంకను దహనం చేస్తాడు. హనుమంతుడు రావణ సైన్యంపై విజయం సాధించినందుకు గుర్తుగా చైత్ర శుద్ధ పౌర్ణమి రోజును హనుమంతుడి విజయోత్సవంగా జరుపుకోవాలి. ఇది తెలియని వారు ఆ రోజును హనుమాన్ జయంతిగా జరుపుకుంటారు. ఇది ప్రతి ఏటా ఏప్రిల్లో చైత్ర శుద్ధ పౌర్ణమి రోజు వస్తుంది. ఈ ఏడాది ఏప్రిల్ 12వ తేదీన జరిపింది హనుమత్ జయంతి కాదు, అది హనుమత్ విజయోత్సవం. నిజానికి Hanuman Jayanti వైశాఖ మాసం బహుళ పక్షంలో వచ్చే దశమి పూర్వభాద్ర నక్షత్రం రోజున నిర్వహించాలి. ఈ పండుగ సాధారణంగా ప్రతి సంవత్సరం మే నెల చివరిలో కానీ జూన్ మొదటి వారంలో కానీ వస్తుంది. ఈ ఏడాది Hanuman Jayanti మే 22న వచ్చింది. పురాణాల ప్రకారం ఈ రోజే అసలైన Hanuman Jayanti. హనుమంతుడిపై ఉన్న ఏకైక ప్రామాణికమైన పుస్తకం పరాశర సంహితలో కూడా ఈ విషయం నిర్ధారించారు. ఈ పుస్తకం ప్రకారం ప్రతి సంవత్సరం ఒకసారి మాత్రమే అది మే చివరి వారంలో హనుమంతుడి జయంతి ఉత్సవాలు జరుపుకోవాలి.